బీక్యా తండా, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా వారు స్లిప్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దేనా బాలాజీ, లాలు బుల్స్.
ఈ యొక్క మహామల్లానికి కార్య గారు 50 రూపాయలు సమర్పించారు.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్.
హరీష్ గారు హాయ్ అండి.
గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. గుండా సుబ్బారెడ్డి గారు.
మొత్తం 13 జతలు అండి.
శ్రీ లక్ష్మీ అమ్మవారి అన్నదాన కార్యక్రమానికి విరాళాలు దాతలు మరియు బియ్యం దాతలు కూడా కౌంటర్ వద్దకు వచ్చి మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
యేసు ప్రభు ఆశీస్సులతో తాత హసివర్ధన గణేష్ గారు, నాగరాజుపల్లి గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, మండలం, గుంటూరు జిల్లా. కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, కోసూరు మండలం, కంబైన్డ్ సూది బ్రదర్స్.